Welcome to MAHA LEAKS NEWS. మంచి పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం. జిల్లా RBSK కోఆర్డినేటర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో గల PHCVIYYAMPETA పరిధిలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలని సందర్శించి స్కూల్ విద్యార్థులకు ఆరోగ్యంపై ఆరా తీశారు. ఈ వర్షాకాలంలో జ్వరాలు, వాంతులు, విరేచనాలు రాకుండా స్కూల్, హాస్టల్ పరిశుభ్రాలు శుభ్రంగా ఉండాలని, కాచి చల్లార్చిన నీటినే త్రాగాలని, వ్యక్తిగత శుభ్రతతో పాటు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని, రక్తహీనత రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అందరూ హిమోగ్లోబిన్ శాతం పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice principal Devi, PHCEO Narasimharao, HV Padmavathi, health assistant Satyarao, ANM Deepa, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్కూల్స్ పిల్లల ఆరోగ్యాన్ని, మిగిలిన చంటి పిల్లల ఆరోగ్యాన్ని, అట్లాగే యుక్త వయసులో ఉంటారు కదా, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 సంవత్సరాల పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, మగపిల్లలు. ఆడపిల్లలు ఉంటారా, మగపిల్లలు ఉంటారా? ఇద్దరు ఉంటారా? ఆ ఇద్దరు పిల్లల ఆరోగ్యాన్ని కూడా చూస్తూ ఉంటారు. అర్థమవుతుందా? సో ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయిలో నేను చూస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కదా, హాస్టల్స్లో మొన్న ఓపెన్ చేశారు కదా కొత్తగా. మీరు ఇంటి నుంచి వచ్చారు, వర్షాలు పడుతున్నాయి, హాస్టల్స్ అన్ని ఓపెన్ చేశారు. మీరు ఇక్కడ భోజనాలు చేస్తున్నారు, ఇక్కడే వండుతున్నారు, ఇక్కడే నిద్రపోతున్నారు. దోమలు అవన్నీ వస్తాయి. అలాగే మీకు అనేక రకాలైన ఇబ్బందులు కూడా రావచ్చు. అటువంటి ఇబ్బందులు రాకుండా మీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు వాళ్ళంతా కూడా మంచి జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు రావచ్చు. అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్న ఆసుపత్రి నుంచి వస్తున్నారా, చూస్తున్నారా, మాత్రలు ఇస్తున్నారా, ఇచ్చినట్టు మీరు వేసుకుంటున్నారా? అది ఇప్పుడు నువ్వు 10వ తరగతి చదువుతున్నావు, కూర్చున్నావా? అందరూ కూర్చున్నారు. ఒక 10 నిమిషాలు.